Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. kakinadaలో ఎండలు అయితే మామూలుగా లేవు. బయటికి రావాలంటేనే భయం వేస్తుంది అనమాట. ఎర్లీ మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా సరే మంచి హీట్ అయితే వస్తుంది. నిజంగా ఇంత సమ్మర్ని ఈ ఇయరే ఫేస్ చేస్తున్నామా ఈ హీట్ని అని అనిపించింది అనమాట. సో నేనైతే ఈవినింగ్ సండే మార్కెట్ అని చెప్పొచ్చు, అంటే జ్యోతుల మార్కెట్. సండే సండే రోజు నేను వెళ్ళాను, అది మీతో షేర్ చేస్తున్నాను. సో సండే మార్కెట్ అంటే మన kakinadaలో తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. సండే బజార్ అంటారు, సండే మార్కెట్ అంటారు. సో అలా అనమాట. అండ్ ఇక్కడ మనకి ఏంటంటే మసీదుకి ముందు నుంచే రోడ్ సైడ్ అన్నీ కూడా ఇలా ఉంటాయి. ఈ ఫ్లవర్ వాజెస్ నిజానికి చాలా బాగున్నాయి, చాలామంది తీసుకుంటున్నారు. బట్ మేమైతే బేరమాడి వదిలేసాం అనమాట. ఒక పేరు అయితే అడిగాము, కొంచెం అంటే టూ ఎయిటీ అలా చెప్పారనమాట. టూ హండ్రెడ్కి అడిగితే ఇవ్వలేదు. సో ఇంకా కొంచెం సేపు బార్గెన్ చేసి ఇంకా మళ్ళీ వెనక్కి వచ్చేసాం అనమాట. బట్ ఇక్కడ కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. జ్యోతుల మార్కెట్ అంటే మనకి అన్ని రకాల matchings and different different type of model dresses, colour combinations అన్నీ కూడా లేడీస్కి సంబంధించి స్పెషల్లీ మోర్ కలెక్షన్ అంతా కూడా ఇక్కడ ఉంటుంది అనమాట. ఇక్కడ చెప్పులు అయితే మనకి హండ్రెడ్ రూపీసే. ఇక్కడ నేను చాలాసార్లు కూడా కొంటానమాట. అండ్ ఇక్కడ టాప్లు కానీ డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్ కానీ పార్టీవేర్ కలెక్షన్ ఇంకా సూపర్ బెస్ట్ అని చెప్పొచ్చు. సో మీలో ఎంతమంది జ్యోతుల మార్కెట్లో shopping చేస్తారో నాకు కామెంట్ చేసేయండి. అండ్ ఇంకా ఈవినింగ్ ఏంటంటే చెప్పాను కదా మీకు, సమ్మర్ ఫెస్ట్ అనేది srmt mallలో జరుగుతుంది అని చెప్పేసి చాలామంది నన్ను అక్కడ కలుస్తున్నారు కూడా. సో ఇప్పుడు వచ్చేసి మేము ఏంటంటే ఈరోజు లైక్ క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది. ఈ రోజనే కాదు, ఎవ్రీడే కొంచెం క్రౌడ్గానే ఉంటుంది. ఎందుకంటే లైక్ హాలిడేస్ కాబట్టి ఈవినింగ్ టైము చాలామంది విజిట్ చేస్తారని అనిపించింది అనమాట. సో ఇక్కడ రోజుకో యాక్టివిటీ ఉంటుంది అని చెప్పాను కదా, చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. సో ఇంకా క్లాస్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత కూపన్స్ అనేవి ఉంటాయన్నమాట. ఏదో ఒక ఐటమ్ వాళ్ళు ఎంజాయ్ చేయడానికి క్లాస్ అయి ఆ సమ్మర్ ఫెస్ట్ అంతా అయిపోయిన తర్వాత క్లాస్ అంతాని లాస్ట్లో మళ్ళీ ఏదో ఒక ఐటమ్ అనేది కూపన్స్ ఇస్తారు. సో కుకీస్ ఏ ఇచ్చారనమాట. జస్ట్ ఇది vlog మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను నేను. సో ఎవ్రీడే ఏంటంటే ఒక ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది సమ్మర్ ఫెస్టా అనేది. అంటే కొత్తగా చూసేవాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం నేను మళ్ళీ చెప్తున్నా. సో టూ బ్యాచెస్ అయితే ఉంటాయి. బిఫోరే మనం రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. చాలామంది నన్ను అడుగుతున్నారు, సో ఎప్పుడు ఇది చే ఉంటుంది అక్క ఏంటి అని చెప్పేసి. సో బిఫోర్ రిజిస్ట్రేషన్ ఇప్పుడు రన్నింగ్లో ఇంక చేయడానికి అవ్వదన్నమాట. డెకరేషన్ మాత్రం ఎప్పుడు కూడా సమ్మ srmt mallలో భలే చేస్తారనిపిస్తుంది. ఫెస్టివల్కి తగ్గట్టు థీమ్స్ కానీ అది చాలా బాగా బాగా డెకరేట్ చేస్తారనమాట. బట్ మామూలుగా లేదు క్రౌడ్ అయితే. మాల్ ఇప్పుడు కూడా ఈ సమ్మర్కి ఎవరు బయటికి రారు అనుకుంటే చాలా బిజీగా ఉంది మాల్ అంతా కూడా క్రౌడ్. ఇంకా సండే అయితే మామూలుగా ఉండదు, చాలా క్రౌడ్, ఇంకా టూ మచ్ క్రౌడ్ అని చెప్పొచ్చు, అంత క్రౌడ్ ఉంటుంది. నేను ఒక టూ డేస్ అలా కలిపి మీకు యాడ్ చేస్తున్నాను. Then next వచ్చేసి మేము ఏంటంటే కొంచెం అయిపోయిన తర్వాత అలా చూసొద్దామని చెప్పి థర్డ్ ఫ్లోరు సెకండ్ ఫ్లోర్ అలా కొన్ని కొన్ని తిరిగాము. న్యూ స్టాల్స్ కొన్ని పెట్టారు. ఇదిగోండి ఇది ఒకటి బ్యాంగిల్స్ అండ్ క్లిప్స్ ఫ్యాన్సీ అని చెప్పేసి. నిజంగా నేనైతే ఈ ప్లేస్లో నిజంగా కొనలేను యాక్చువల్లీ, బట్ క్వాలిటీ తగ్గట్టు ఏదైనా ప్రైస్ ఉంటుంది అనుకోండి. సో ఆ క్వాలిటీ తగ్గట్టు ఇక్కడ ప్రైజెస్ ఉంటాయి, టాయ్స్ కానీ బ్యా బ్యాగ్స్ కానీ ఇలాగా. Then next ఇంకా ఫన్ టైంలో కూడా వెళ్ళాము. ఫన్ టైం కూడా చాలా చేంజ్ చేశారు, మోర్ గేమ్స్ అయితే పెట్టారు ఇందులో. బట్ ఇక్కడ మనకు ఒక కార్డు ఉంటేనే లోపలికి అలౌ చేస్తున్నారు అనమాట. సో గేమ్ కార్డ్ అనేది ఉంటుంది కదా ఫన్ టైమ్ది. సో అప్పుడప్పుడు మేము ఇక్కడికి తీసుకొస్తాం కాబట్టి ఆ కార్డు మా దగ్గర ఉంది. ఇదివరకు అలా ఏం ఉండేది కాదు, బట్ ఇప్పుడు మళ్ళీ అలా పెట్టారు. బట్ గేమ్స్ అయితే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు ఇందులో. సో టైం లిమిట్ ఉంటుంది కదా ఎంతైనాని. సో ఇలా కాసేపు మాల్లో చాలా ఎంజాయ్ చేసాము. సమ్మర్ని మీరు ఎలా ఎంజాయ్ చేశారు? ఆల్మోస్ట్ సమ్మర్ హాలిడేస్ అయిపో వచ్చేసాయి. చాలా ఏంటంటే అలా అలా అయిపోయాయి అంతే డేస్ అనేది. బట్ ఈ ఇయర్ సమ్మర్ చాలా హీట్ అనేది చాలా ఎక్కువగా ఉంది. చాలా జాగ్రత్తలు కూడా చెప్తున్నారు. సో లిక్విడ్స్ అవి మంచిగా తీసుకోండి అందరూ కూడా, హీట్ అది మనకి మీద పడకుండా. సో జాగ్రత్తలు అయితే తీసుకోవాలి కంపల్సరీ. బట్ అదేంటో కానీ ఈ సమ్మర్లోనే మనకి వెడ్డింగ్ సీజన్ ఉంటుంది, పెళ్ళిళ్ళు ఫంక్షన్లకి వెళ్ళాలి తప్పదు. సో ఇది కూడా ఒక త్రీ డేస్ బ్యాక్ జరిగింది, మీతో షేర్ చేస్తున్నాను. ఇంట్లోనే పెళ్లి చూపులు జరిగినాయి. ఇప్పుడు పప్పన్నాలు తినడానికి అయితే వెళ్తున్నాం అనమాట. నాకు కూడా ఒక మెమొరబుల్గా ఉంటుందని చిన్న క్లిప్పింగ్ మీతో యాడ్ చేస్తున్నాను. ఒక పల్లె ఒక పల్లెటూరు అంటే ఒక విలేజ్ అని చెప్పచ్చు, వొమ్మంగి అనమాట. మీలో ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. సో వొమ్మంగి అయితే వెళ్తున్నాము. అక్కడ దారిలో అన్నీ కూడా కూరగాయలు, కొబ్బరి చెట్లు. ఇక్కడ మాత్రం చాలా కూల్గా ఉంది మొత్తం క్లైమేట్ అంతా కూడాని చాలా బాగుంది. అంతగా తెలియలేదన్నమాట ఎండ అనేది.
వర్షమే.
కాకులు చూడు ఎలా తిరుగుతున్నాయో. మొత్తానికి పెళ్లి భోజనాలకు వచ్చేసాం. చాలా దూరం నడిచినట్టున్నాం మనం, ఒక కిలోమీటర్ ఉంటుందా?
అమ్మా చెప్పానా?
కొండపైన ఇల్లులే ఇవన్నీ. కొండపైన ఇల్లులు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి. ఇదంతా కొండే. వర్షం కూడా పడిపోతుంది. వర్షం
రోజు వర్షానికి ఇంట్లో దూరేస్తాం.
చిన్న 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 ఇవన్నీ కొండపైకి ఉన్నాయి రోడ్లు.
ఆ.
మీకు కూడా షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. క్లైమేట్ అయితే డిఫరెంట్గా ఉంది, ఎండ వాన రెండుని చినుకులు పడిపోతున్నాయి.
ఎప్పుడూ రొటీన్గా కాకుండా నా అవుటింగ్ను కూడా మీతో షేర్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఏంటంటే online లో నిజంగా ఫస్ట్ టైం నేను నిజంగా చాలా ఎందుకు ఆర్డర్ చేశానా అనే ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. online లో ఇది నేను ఆర్డర్ చేశాను, మాప్ స్టిక్ సంబంధించి కిట్ అనమాట. సో meeshoలోనే ఆర్డర్ చేశాను. నేను ఏదైనా కొనాలనుకుంటే నేను meeshoలో కొంటాను. ఇప్పటి వరకు ఆర్డర్ చేసినవన్నీ కూడా నాకు చాలా బెస్ట్ క్వాలిటీ వచ్చాయి. చెత్త క్వాలిటీ అంటే ఇది ఐటమ్ అనేది అసలు ఇది ఎలాగా ఎలా ఇచ్చారు అనేది కూడా నాకు అర్థం కాలేదనమాట యాక్చువల్లీ. సో చూడడానికి మనకి డిస్ప్లేలో బిగ్ సైజెస్ ఉంటాయి కదా, ఇది మాప్ స్టిక్ ఏంటంటే చక్కగా మనం రెగ్యులర్గా మాఫ్ పెట్టుకుంటాం కాబట్టి నైట్ నైట్ టైం ఏదన్నా కానీ లేకపోతే ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత కానీ చాలా మంచిగా అవుతుంది అని చెప్పేసి ఇది ఆర్డర్ చేశాను. ప్యాకింగ్ అయితే బాగా నచ్చింది, క్వాలిటీ బాగుంది, కానీ సైజు మరీ స్మాల్ సైజ్ ఇచ్చాడనమాట. క్వాలిటీ ఉండి మనకి యూజ్ కాకపోయినా అది వేస్టే కదా. సో ఇలా స్టిక్స్ కొన్ని ఇచ్చారు, ఇవి జస్ట్ మనం ఇలా అటాచ్ చేసుకోవడమే మాఫ్ స్టిక్ ఇది. ఇవి ఇవిగోండి, ఇదే మా మాఫ్ పెట్టే మ్యాట్ అనమాట. దీనికి వెనకాల ఇక్కడ కనిపిస్తుంది కదా ప్లేట్ టైపు, ఇక్కడ స్ట్రాప్స్ ఇచ్చారనమాట, ప్రెస్సింగ్ స్ట్రాప్స్ లాంటివి అటాచ్ అయ్యి చేసుకోవడానికి మ్యాట్ని ఇలా అటాచ్ చేయడమే అనమాట. ఫిట్టింగ్ అంతా చేశాను. తీరా మనం లిక్విడ్ అది వేసుకుంటాం కదా, ఒక బకెట్ are ఏదో ఒకటి యూజ్ చేస్తాము, దాని బదులు ఆ బిన్ ఉంది కదా చిన్నది, సో అది ఉందన్నమాట. సరే ఓకే, క్వాలిటీ బాగుంది, మోడల్ కూడా బాగుంది కదా అని నేనేం చేశాను, ట్రై చేస్తుంటే ఇప్పుడు స్టిక్ అంతా పెట్టిన తర్వాత ఆ చిన్నది ఏదైతే ఉందో బిన్ అందులోపలికి వెళ్ళిన తర్వాత అది పైకి రావట్లేదు. సో దీనికి ఇలా టూ హోల్స్ ఇచ్చారనమాట, ఒకటి ఫ్రెష్ వాటర్ కానీ ఒకటి లిక్విడ్ వాటర్ కానీ వేసుకునేలాగా. ఒకటి కొంచెం పెద్దగా ఉంది, ఒకటి మరీ ఇరుక్కుంది. ఇదిగోండి ఇది క్యాప్ అనమాట. ఈ క్యాప్ పెట్టిన తర్వాత ఇగో చూడండి హోల్స్ అనేది మనకి ఎలా ఉన్నాయో. సో ఈ మ్యాట్ దూరడం కూడా కష్టమే, పైకైతే ఇంక అసలు రావట్లేదు. ఇది ఇలా స్టిక్ మనం ప్రిపేర్ చేసుకున్నాక దీన్ని లిక్విడ్ ఆ బిన్లో వేసుకుని అది అది మునిగేంత వరకు పెట్టి మళ్ళీ పైకి తీయాలి కదా వాటర్ అనేది. అస్సలు యూజ్లెస్ అనమాట నిజంగా, పక్కన పెట్టాలా అన్నంత. ఇంకా క్యాప్ పెట్టి యూజ్ చేయడానికి లేదు. సో వాటర్ని మనం ఉంచిన తర్వాత అది హెవీ, అది ఎక్కువగా ఉన్న వాటర్ అంతా పోవాలి కదా. సో అదైతే కష్టం అనమాట ఈ క్యాప్ ఉంటేని. నిజంగా వేస్ట్ అని అనిపించింది, ఇంకా అలాంటివి అసలు కొనకూడదని అనిపించింది. Then next ఏదోలాగా ఇంకా యూజ్ చేసేస్తున్నాను, కొన్నాను కాబట్టి ఇంకా రిటర్న్ చేసినా మళ్ళీ అదొక పెద్ద తలనొప్పి అని చెప్పి meeshoలోనే మళ్ళీ నేను ఇంకొకటి ఆర్డర్ పెట్టాను అనమాట, టాప్స్.
చాలాసార్లు వెజిటబుల్ బ్యాగ్స్ కానీ ఇలాంటివన్నీ చాలా మంచి క్వాలిటీ మంచిగా వచ్చాయి. బట్ ఇదే బాగాలేదు మాఫ్ మాఫ్ స్టిక్ అనేది. అండ్ ఇది వచ్చేసి top అనమాట, short kurti అని చెప్పొచ్చు, షార్ట్ top అనమాట. జీన్స్ పైన అలా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. సో ఇందులో త్రీ కలర్స్ ఎన్నో ఉంటే నేను ఈ కలర్ యాడ్ చేశాను. బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది. బట్ బెలూన్ top లాగా ఉందన్నమాట. హ్యాండ్స్ అవి కూడా బెల్ హ్యాండ్స్ ఇచ్చాడు, చాలా బాగుంది. ఇది వచ్చేసి three hundred and nine rupees ఎంతో కాస్ట్. బట్ ఐరన్ అయితే చేసుకోవాలి, బాగా నలిగిపోయినట్టుందనమాట. సో ఇది ఈరో ఇవాళ vlog. I hope మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఫాలో చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching and keep watching.